పోచారం శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను సనత్ నగర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉండి అక్కడ మా ఎన్బిటి నగర్లో, అది ప్రకాష్ నగర్ డివిజన్లో ఉన్నటువంటి ఎన్బిటి నగర్లో బలహీన వర్గాల వారి కోసం మేము ఒక హౌసింగ్ స్కీమ్ను ప్రవేశపెట్టి దానికి ప్రభుత్వం నుంచి రాకపోయినా కూడా ఎంతో కష్టపడి కొన్ని నెలల పాటు వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి లబ్ధిదారులందరినీ మంత్రి గారి చుట్టూ, సెక్రటేరియట్ చుట్టూ, ముఖ్యమంత్రి చుట్టూ తిరిగి అవి శాంక్షన్ అవుతున్నట్టుగా ఎంతో కష్టపడ్డాం. దరిదాపు ఎనిమిది వందల యాభై ఇళ్లని అక్కడ నిర్మించడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. కానీ ఆ రకంగా నిర్మించినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఒక దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. పైన అక్కడ బీమ్స్ లోంచి ఇనుము బయటకు వస్తూ ఉంది. ఆ పైన ఉన్నటువంటి పెచ్చులన్నీ రాలిపోతూ ఉన్నాయి. ఒకవైపున వర్షం ధారావాహికంగా ఇవి అంతస్తు బహుళ అంతస్తుల్లో ఉన్నాయి. ఒక అంతస్తు నుంచి ఇంకొక అంతస్తుకి నీరు వెళ్తూ ఇళ్లల్లో తపాళాలు గిన్నెలు పెట్టుకుని ఆ వాన నీరుని కూడా పట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. ట్యాంకులు నిండిపోతే అవి ఇళ్లలోనే ఉంటూ ఉన్నాయి. అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. ఒకవైపు మెట్లన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ప్రభుత్వం ఇల్లు ఇచ్చినంత మాత్రం సరిపోదు, వాటి మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వం పట్టించుకోవడం జరగాలి. ఒకప్పుడు వాళ్ళు నాసిరకం సిమెంట్ని వాడి నాసిరకంగా కాంట్రాక్టులు ఉన్నందువల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అక్కడ నివారణోపాయం చేయడం జరగాలి. మనం ప్రజలకు ఇచ్చినటువంటి ఇచ్చే గృహాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క నాణ్యతని, అవసరమైనటువంటి వాటికి కావాల్సిన మరమ్మతుల్ని వెంటనే ప్రభుత్వం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, హౌసింగ్ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను.